Good afternoon friends. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ వచ్చిందండి ఇప్పుడే, అంటే 11 o'clock అలా రిలీజ్ అయ్యాయి. మన విద్యాశాఖ కార్యదర్శి గారు యోగితా రాణా గారు రిలీజ్ చేశారు. TG TET June 2025 results అనేటువంటివి వచ్చాయండి. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అంటారు కదా, సో జూన్లో జరిగినటువంటి దానికి ఇప్పుడు ఈరోజు రిజల్ట్స్ వచ్చాయన్నమాట. సో దాని గురించి చూద్దాం. ఇక్కడ చూడండి. సో ఈ పత్రికా ప్రకటన అనేది చూడండి ఒకసారి. సో దీంట్లో చూసుకుంటే ఈరోజు ఈ డేట్ రిలీజ్ అయింది, 22nd ఇవ్వాలి కదండి. సో తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యాయ అర్హత పరీక్ష నిర్వహణకై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సో నోటిఫికేషన్ ఏ రోజు వచ్చింది అని చెప్పేసి చెప్తున్నారండి. అదేవిధంగా ఎప్పుడెప్పుడు జరిగాయి. So June 18th and June 30th రోజున 16 సెషన్స్లో జరిగాయి అన్నమాట. సో మొత్తం ఎంతమంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు అంటే సో 1,83,653, రైట్. ఇంతమంది దరఖాస్తు చేసుకోవడం జరిగిందనమాట, 1,83,000 మంది. అండ్ పేపర్ 1 6 సెషన్స్లో, 7 సెషన్స్ 6 భాషలలో, అంటే 6 సెషన్స్ అండ్ 7 భాషలలో, అండ్ పేపర్ 2 10 సెషన్స్ అండ్ 7 భాషల్లో. సో పేపర్ 1 పేపర్ 2 ఉన్నాయి కానీ అంటే డిఫరెంట్ డిఫరెంట్ క్లాసెస్ తరగతుల కేటగిరీకి సంబంధించి. సో వాళ్ళకి ఈ విధంగా ఈ ఎగ్జామ్స్ అనేటువంటి నిర్వహించడం జరిగింది, రైట్. సో ఈ రిలీజ్ అయినటువంటి ఈ పేపర్స్ని అంటే రిజల్ట్స్ని మనం ఎలా డౌన్లోడ్ చేసుకోవాలంటే చూడండి, ఇక్కడ schooleducationtelangana.gov.inలో అందుబాటులో ఉంటాయి టీజీ టెట్ పరీక్షలు. సో అదేవిధంగా ఇంకొకటి కూడా ఉందండి లింకు, నేను అది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇప్పుడు చూపిస్తాను చూడండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం పేపర్ 1 పేపర్ 2కి ఎంతమంది హాజరయ్యారు, ఎంతమంది అర్హత సాధించినారు, ఎంతమంది సాధించలేదు, సారీ సాధించిన వాళ్ళ పర్సంటేజ్ ఎంత అని, టోటల్లో పర్సంటేజ్ ఎంత అంటే 47,000 వాళ్ళు రాస్తే అందులో 29,000 మాత్రం ఎలిజిబుల్ అయ్యారండి, టెట్ ఎలిజిబుల్ అయ్యారు. సో ఓవరాల్గా ఈ 29,000 మంది మెంబర్స్ 47,000లో ఎంత అంటే 61.50%. సో పేపర్ 2లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్లో ఈ విధంగా 35.87% ఎలిజిబుల్ అయ్యారు అండ్ 31.73% ఎలిజిబుల్ అయ్యారు. సో ఓవరాల్గా టెట్ ఎలిజిబిలిటీ ఎంత అంటే 33.98%, 34 అనుకోవచ్చు అండి రఫ్గా, రైట్. ఇప్పుడు నేను మీకు ఎలా రిజల్ట్స్ ఎలా చెక్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి ఒకసారి. సో ఇక్కడ గూగుల్ పేజ్ ఓపెన్ చేశారు కానీ సో టీజీ టెట్ అని జస్ట్ టైప్ చేయండి. సో టీజీ టెట్ అని టైప్ చేస్తే మీకు ఫస్ట్ రిజల్ట్సే వస్తుంది, tgtet.apt online అని. సో దాంట్లో మీరు ఇక్కడ టీజీ టెట్ ఇక్కడ ఉంది కానీ ఇక్కడ TG TET June 2025 result దాంట్లో క్లిక్ చేయాలన్నమాట, రైట్. సో అది క్లిక్ చేస్తే చూడండి, ఈ విధంగా రిజల్ట్ పేజ్ అనేది వస్తుంది. ఇక్కడ ఏంటంటే మీ హాల్ టికెట్ నెంబర్ కానీ జర్నల్ నెంబర్ కానీ రెండిట్లో ఏదైనా సరిపోతుంది. సో ఆ రెండిట్లో ఏదో ఒకటి ఎంటర్ చేయాలి. సో అప్లైడ్ ఎగ్జామ్ పేపర్, ఇదేంటంటే అండి మీకు రెండు పేపర్స్ ఉంటాయి కదా, పేపర్ 1 క్లాస్ 1 to 5 ఒక paper and class 6 to 8 second paper. So A paper అనేటువంటిది మీకు రిజల్ట్ ఏ పేపర్ కావాలో అది సెలెక్ట్ చేసుకోవాలండి. అండ్ తర్వాత డేట్ ఆఫ్ బర్త్. సో ఈ మూడు సెలెక్ట్ చేసుకొని మీరు ప్రొసీడ్ పైన క్లిక్ చేస్తే కనుక మీకు టీజీ టెట్ రిజల్ట్ అనేటువంటిది వచ్చేస్తుందండి. సో ఆల్ the best అండి, అందరూ ఒకసారి చెక్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. I hope you like this video. మీకు కనుక కొత్త జాబ్ నోటిఫికేషన్స్ కావాలి అనుకునేవారు, దాని గురించి లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటున్న వారు లైక్ చేయండి. అండ్ అదేవిధంగా నేను చేస్తున్న ప్రతి వీడియోకి వీడియో నోటిఫికేషన్ మీకు మొబైల్లో రావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ అదేవిధంగా ఈ వీడియో అయితే ఎవరికైతే యూజ్ ఉంటుందో వాళ్ళకి షేర్ చేయండి. Thank you friends.